తేజాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో అనుమతి లేకుండా వెంచర్లు ఏర్పాటు చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని తేజాపూర్ కార్యదర్శి తేజ అన్నారు. బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాంకిడి మండలంలోని తేజాపూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి మాట్లాడుతూ అక్రమ వెంచర్లు ఏర్పాటు చేస్తే వారిపై రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని కార్యదర్శి తెలిపారు. తేజాపూర్లో ఇప్పటి వరకు అనుమతి లేకుండా వెంచర్లు వేసినట్టు తమ దృష్టికి రాలేదని అన్నారు. అలాగే గ్రామంలో ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశామన్నారు.
తేజాపూర్ గ్రామ పంచాయతీలో ఎటువంటి అనుమతి లేని నిర్మాణాలు చేయడానికి కానీ, డిటిసిపి అప్రూవల్ లేకుండా ఎటువంటి వెంచర్లు ఇవ్వడానికి కానీ అనుమతి ఇవ్వడం జరగలేదు. గ్రామ పంచాయతీ దృష్టికి అట్లాంటివి ఇప్పటివరకు రాలేదు. వెంచర్లు చేయడానికి ఎవరైనా ప్రయత్నించినట్లయితే రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం ప్రకారము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏదున్నా కూడా డిటిసిపి అప్రూవల్ ద్వారా చేసుకోవాలని చెప్పి మేము గ్రామ పంచాయతీ కార్యాలయం నుంచి అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇప్పుడు గ్రామ పంచాయతీ అనుమతి, డిటిసిపి అనుమతి లేకుండా ఏది చేసినా కూడా రెండు వేల పద్దెనిమిది చట్టం పంచాయతీరాజ్ చట్టంలో ఉన్న విధంగా మేము చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. అనుమతి లేకుండా ఎటువంటి నిర్మాణాలు చేయకూడదని చెప్పి ప్రజలకి మేము చాలాసార్లు విన్నవించడం జరిగింది. దానికి ఫ్లెక్సీలు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది.